హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మర్రి చెట్టు యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. హిందూ సంస్కృతి సంప్రదాయాల ఆచార వ్యవహారాల్లో అన్నీ ప్రకృతితో ముడిపడి ఉంటాయి. పండుగల పేరిట చెట్లను, జంతువులను, నదులను పూజిస్తుంటారు. వాటి వల్లనే మన జీవనం సుఖంగా సాగుతుందని విశ్వసిస్తారు. అలాగే ప్రకృతిలో ప్రధాన పాత్ర వహించే చెట్లను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ముఖ్యంగా మర్రి చెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తుంటారు. దీనిని వటవృక్షం అని కూడా అంటారు. మర్రి చెట్టు వరుణుడి స్థలంగా దేవతలు, మునులు కీర్తిస్తారు. ఒకనాడు ప్రళయకాలంలో జగమంతా జలమయమైనప్పుడు శ్రీ మహావిష్ణువు బాలుని రూపంలో వటపత్రంపై మార్కండేయ మహామునికి దర్శనమిచ్చాడని భాగవతం చెబుతోంది. ఈ అశ్వత్థ వృక్షము దేవతల నివాస స్థానమని అథర్వణ వేదంలో ప్రస్తావించారు. ఆధ్యాత్మిక పరంగా మర్రి చెట్టును త్రిమూర్తి స్వరూపంగా భావిస్తారు. బెరడులో శ్రీ మహావిష్ణువు, వేరులో బ్రహ్మ, కొమ్మల్లో శివుడు ఉంటారని విశ్వసిస్తారు. మర్రి చెట్టును పూజిస్తే సంతానాన్ని, సంపదను అందిస్తుందని విశ్వసిస్తారు. సంతానం లేని వారు మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. దక్షిణామూర్తి మర్రి చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసినట్టు పురాణాల్లో కూడా ఉంది. భగవద్గీతలో జీవితానికి అర్థాన్ని అర్జునునికి బోధించే సమయంలో కృష్ణ భగవానుడు చెప్పిన ఉదాహరణ మర్రి చెట్టే. మర్రి చెట్టును పూజిస్తే ఆధ్యాత్మికంగా ప్రయోజనాలు చాలా ఉన్నాయని చెబుతుంటారు. అవేంటంటే, వ్యాపారం, ఉద్యోగంలో వచ్చిన కష్ట నష్టాల నుంచి బయటపడాలంటే మర్రి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే అన్ని అడ్డంకులు తొలగిపోతాయట. ఇంట్లో ఎవరైనా చాలా కాలంగా అనారోగ్యంతో ఉంటే రాత్రిపూట వారి దిండు కింద మర్రివేరు ఉంచితే ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుందని నమ్మకం. మర్రి చెట్టు కింద కూర్చొని హనుమాన్ చాలీసా పఠించడం వల్ల భయం తొలగిపోయి మానసిక ఒత్తిడి తగ్గుతుందని చెబుతుంటారు. ఇంకా శనివారం మర్రి కాండం మీద పసుపు, కుంకుమ సమర్పించడం వల్ల వ్యాపారంలో పురో అభివృద్ధి కలుగుతుందని, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే గుడి దగ్గరున్న మర్రి చెట్టు కొమ్మను తీసుకొచ్చి ఇంట్లో పెడితే పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుందని చెబుతుంటారు. మర్రి చెట్టుపై తెల్ల నూలు దారాన్ని 11 సార్లు కట్టి నీరు పోస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయట. ఇంకా సతీ సావిత్రి తన భర్త ప్రాణాలను యముడితో పోరాడి సాధించిన కథ మనందరికీ తెలిసిందే. సతీ సావిత్రి భర్త మరణం మర్రి చెట్టు నీడలోనే జరిగింది. ఆయన శరీరాన్ని తన ఒడిలో పెట్టుకొని ఆమె కూర్చున్నది కూడా మర్రి చెట్టు కిందే.
అక్కడే ఆమె భగవంతుణ్ణి పూజించిందట. అక్కడే భర్త ప్రాణాలను తిరిగి సాధించింది. అందుకే ఆ చెట్టంటే అంత భక్తి. తమ మాంగళ్యం కాపాడమని స్త్రీలు మర్రి చెట్టుకి పున్నమి రాత్రి పూజలు చేసే సాంప్రదాయం కొన్ని ప్రాంతాలలో కూడా ఉందట. జూన్ నెలలో వచ్చే పౌర్ణమి నాడు మర్రి చెట్టుకు ప్రదక్షిణలు చేసి తమ ముత్తైదుతనాన్ని కాపాడమని వేడుకుంటారట. ఇది మర్రి చెట్టుకున్న విశిష్టత. ఈ ఇన్ఫర్మేషన్ గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.